మీరు శాకాహారులా మాంసాహారులా? మరొక జీవిని చంపడము మనకి తప్పు. మీరు ఇంకో ప్రశ్న అడగచ్చు, ఏమండి కూరగాయలన్నీ కూడా మనకి కోస్తున్నా కదండి, మరి కూరగాయల్ని చంపేయట్లేదా అని. లేదు. అలాగే కోడి కానీ మేక కానీ ఏ జంతువునైనా చంపిన తర్వాత అదే చెయ్యాలి. జై శ్రీమన్నారాయణ. మీరు శాకాహారులా మాంసాహారులా? శాకాహారం అంటే ఏంటి, మాంసాహారం అంటే ఏంటి? అసలు మాంసాహారం మనం తినచ్చా? ఒకవేళ తింటే ఏమవుతుంది అంటే, మనకి పెద్దలు ఋషులు చెప్పిన విషయం, మనకి ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయి, సత్వ రజ తమో గుణాలు. సత్వగుణము కలిగిన వారు ఎల్లవేళలా కూడా శాకాహారులై ఉంటారు. రజస్తమో గుణాలు కావాలనుకునేవారు ఈ మాంసాహారాన్ని భుజిస్తారు. మాంసాహారం భుజించడం తప్ప రైటా అంటే అసలు మాంసం అనేటువంటిది మనకి ఎలా వస్తుంది అది తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఒక కోడినో మేకనో లేకపోతే ఒక చేపనో ఏదో ఒక జంతువుని మీరు తింటున్నారు. అయితే దానిని ఎలా తింటున్నారు? చంపి తింటున్నారా, బతికుండగానే తింటున్నారా? మీరు దేనిని చంపినా దానిని శవము అంటాము. మీరు కోడిని చంపినా, మేకని చంపినా, చేపని చంపినా, దేనిని చంపినా మీరు చంపే తింటారు దాన్ని. చంపడం అనేటువంటిది అసలు మనం కాకుండా మరొక జీవిని చంపడము, దాని ప్రాణం తీయడము అనేటువంటిది మనకి తప్పు. అంటే మిగతా జంతువులు అవి జ్ఞానము లేనివి కాబట్టి అవి వేరే జంతువుల్ని వేటాడి తినడం వాటి ధర్మం. అయితే మనిషికి జ్ఞానం ఉంది కాబట్టి జంతువుల్ని వేటాడి తినడం అధర్మం. మరి ఏం తినాలి? శాకాహారం తినాలి. శాకాహారం తినడం వల్ల సత్వగుణం ఏర్పడుతుంది, జ్ఞానగుణం ఏర్పడుతుంది. తద్వారా మనం తొందరగా భగవద్ ధ్యానం చేసుకోవడానికి మంచి లోపల మనకి ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మనం ఏ జంతువుని తిన్నా చంపి తింటాము, చంపకుండా తినలేము. అయితే చనిపోయిన దాన్ని ఏమంటాము? సపోజ్ మనిషి చనిపోయాడు, ఏమంటాం? శవము. పలానా ఆయన శవము. కోడి శవము. కోడి బతుకున్నంతకాలం కోడి. మీరు ఎప్పుడైతే దాన్ని మెడ తిప్పి చంపేస్తారో అది కోడి శవము. మేకని బతుకున్నంతకాలం మేక, అది దాంట్లోంచి ప్రాణం బయటికి వెళ్ళిపోతే అది శవము. అలాగే ఏ జీవిలోంచి ప్రాణం బయటికి వెళ్ళిపోయినా ఆ యొక్క శరీరాన్ని, శరీరం అంటే ఏంటి? శీర్యతే ఇది శరీర అంటే నశించేది అని అర్థం కదా. అలాంటి శరీరాన్ని అంటే జీవం వెళ్ళిపోయిన తర్వాత శవంగా మారిపోయినటువంటి సీర్యత అంటే నశించేటువంటి ఈ పంచభూతాలలో పుట్టినటువంటి ఆ పృథ్వీతత్వంగా పుట్టినటువంటి ఈ శరీరాన్ని మళ్ళీ పృథ్వీలోనే కలిపేయాలి, లేకపోతే అగ్నిలో కలిపేయాలి. అంటే కప్పెట్టడం చేస్తాం, లేదంటే కాల్చేయడం చేస్తాం. మనం ఏం చేస్తున్నాం, దాన్ని తీసుకెళ్ళి చక్కగాను గిన్నెలో వేసి రకరకాలవన్నీ వేసి దానిని వండి శుభ్రంగా కూర్చొని మనం విందు భోజనాలు చేస్తున్నాం. అది చాలా తప్పు. ఎందుకంటే శవాన్ని మనం తినకూడదు. శవం ఎక్కడ ఉండాలండి? శ్మశానంలో ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో మనిషి చచ్చిపోయాడు అనుకోండి, ఆ శవాన్ని చక్కగా కోసేసి కూర ముక్కల కింద వండేసి వండుకొని తినేస్తున్నారా? ఏం చేస్తున్నారు? తీసుకెళ్ళి అక్కడ కాల్చడమో కప్పెట్టడమో చేసి మనం దహన సంస్కారాలు చేస్తున్నాం, సంస్కారం చేస్తున్నాం. అలాగే కోడి కానీ మేక కానీ ఏ జంతువునైనా చంపిన తర్వాత అదే చెయ్యాలి. కానీ మనం దాన్ని చంపిన తర్వాత కూర వండుకొని తినేస్తున్నారు. అది చాలా తప్పు. అంటే మీ శరీరం యాక్చువల్గా లోపల జీవుడు ఉన్నంతసేపు జీవుడితో పాటు పరమాత్మ ఉంటాడు. తెలుసా అండి? ఒక్క జీవుడు ఒక్కడు ఎప్పుడూ కలిసి ఉండడు. జీవుడు ఒక్కడు విడిగా ఉండడు, పరమాత్మ ఒక్కడు విడిగా ఉండడు. జీవ పరమాత్మలు ఇద్దరూ కలిసే ఉంటారు. ఎప్పుడైతే జీవుడు బయటికి వెళ్ళిపోతాడో, లేకపోతే లోపల ఉండే పరమాత్మ దేవుడు బయటికి వెళ్ళిపోతాడో, దేవుడు బయటికి వెళ్ళిపోతే కూడా జీవుడు వెళ్ళిపోతాడు, జీవుడు వెళ్ళిపోతే కూడా దేవుడు వెళ్ళిపోతాడు. ఆ రెండు వెళ్ళిపోయిన తర్వాత అప్పటి వరకు ఎన్ని టన్నుల ఆహారం తిన్నా ఉన్నామో, లేకపోతే ఆ శరీరానికి ఎంత పోషణ చేసుకొని ఉన్నామో, లేకపోతే ఈ శరీరంతో ఎన్ని తప్పులు చేసున్నామో, లేదంటే ఈ శరీరాన్ని ఎన్ని రకాలుగా మనం మేకప్లు చేసుకొని ఉన్నామో, ఇదంతా కూడా బూడిదైపోతుంది. విత్ ఇన్ 1 అవర్లో లోపలికి తీసుకెళ్ళిన తర్వాత శ్మశానంలోకి బూడిదైపోతుంది. అయితే ఆ బూడిదవడానికి ముందు ఈ లోపల జీవుడితో పాటు పరమాత్మ ఉన్నంతసేపు ఈ దేహాన్ని ఏమంటామండి? దేవాలయం అంటాం. ఈ తిరుగుతున్నటువంటి దేవాలయం మన శరీరం. ఈ తిరుగుతున్న దేవాలయంలో జీవుడు పరమాత్మ కలిసి ఉంటారు కాబట్టి మనం మనుషులం అయ్యాము. అందువల్లే మనం జ్ఞానాన్ని కలిగి ఉంటాము. అందువల్ల మనం ఏం చేయాలి? శాకాహారం తీసుకొని జ్ఞానాన్ని సముపార్జించి భగవంతు దర్శనాన్ని చేసి భగవంతుడి కోసం తపస్సు చేసి భగవంతుడి కోసం బతకాలి. తర్వాత ఈ శరీరంలోంచి ఆయన ఆయన మనం కలిసి బయటికి వెళ్ళిపోతాం. ఆ తర్వాత ఎప్పుడు మనం ఆయన కోసం చింతన మనన అంటే తపస్సు చేస్తూ ఉంటాం కాబట్టి ఆయనతో పాటే వెళ్ళిపోతాం. కానీ మనం ఏం చేస్తున్నామండి? ఈ శరీరాన్ని శ్మశానం చేస్తున్నాం. అంటే చనిపోయిన కోడుల్ని, మేకల్ని, రకరకాల జంతువులన్నింటినీ తీసుకెళ్ళి ఈ శరీరం లోపల పడేస్తున్నాం.
అంటే శవాల్ని గుట్టలు గుట్టలుగా తీసుకెళ్ళి లోపల మీరు ఆహారంగా పెట్టుకుంటున్నారు. అంటే ఇప్పుడు శ్మశానం మనకి ఎక్కడ ఉండాలి? రూల్ ప్రకారం ఊరు చివర ఉండాలి. ఊరు చివరుంటే దానివల్ల మనకేమీ అపకారం లేదు. మనం అక్కడికి వెళితేనే మైలపడుతుంది. ఏంటి? మనం మైలపడతాం ఆ శ్మశానంలోకి వెళ్తేనే. మీరు ఎవరైనా శ్మశానానికి అందరూ మన చాలామంది మన చుట్టాలో బంధువులో స్నేహితులు ఎవరో ఒకరు పోతే శ్మశానానికి వెళ్తాం కదా. మీరు శ్మశానం నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతారండి, స్నానం చేసి వెళ్తారా? ఏ స్నానం ఎందుకు చేస్తున్నారు? మాంసాహారం చేసేవాళ్ళు ఎవరు స్నానం చేయక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మీ శరీరం శ్మశానమే, తెలుసా మీకు? ఎందుకంటే రకరకాల జంతువుల్ని చంపి తింటున్నారు కాబట్టి, అంటే శవాలను తింటున్నారు కాబట్టి. భగవంతుడు మనకి జ్ఞానాన్ని తత్వాన్ని తెలుసుకోమని 84 లక్షల జీవరాశుల్లోకి ప్రధానమైనటువంటి మానవ జీవితాన్ని మనిషి మనకిచ్చి, నువ్వు ధర్మంగా బతకవయ్యా, జ్ఞానాన్ని నేర్చుకోవయ్యా, నీకు అన్ని జన్మలు పూర్తయ్యాయి, నీకు మానవ జన్మ ఇచ్చాను, ఇప్పుడైనా నువ్వు చక్కగా మానవ జన్మలో నన్ను పొంది నన్ను శరణాగతి చేసి నా దగ్గరికి చేరుకోవయ్యా అని ఆయన శరీరాన్ని ఇస్తే, దేవాలయం లాంటి ఆ శరీరంలో ఆయన ఉంటే ఆయన్ని అపవిత్రం చేస్తూ, మన జీవుణ్ణి అపవిత్రం చేస్తూ, ఈ శరీరాన్ని శ్మశానం చేసి రకరకాల జంతువులన్నీ లోపలేసేసి మనం చేసేటువంటి పని ఏంటండి? అలాగని మనం బతుకున్న కోడిని ఆ బలంగా మింగలేరు, బతుకున్న మేకని మింగలేరు, దేన్ని కూడా జీవుణ్ణి బతుకుండగా మింగలేరు. మీరు ఇంకో ప్రశ్న అడగచ్చు, ఏమండి కూరగాయలన్నీ కూడా మనకి కోస్తున్నా కదండి, మరి కూరగాయలని చంపేయట్లేదా అని. లేదు, కూరగాయలని శాకాహారం సత్వగుణమైన ఆహారాన్ని తుంచుకొని తెచ్చుకొని తినడానికి మనకి శాస్త్రం చెప్పింది, చక్కగా ఆ శాకాహారం స్వీకరించమని. మీరు బెండకాయ కోస్తున్నారా, బెండకాయ చెట్టు కోసేస్తున్నారా? చెట్టు మొదల్లోంచి లాగేస్తే చెట్టుని చంపేసినట్టు. బెండకాయని, దొండకాయని, వంకాయని దాని నుంచి దానికి బరువుగా ఉండి దానికి అక్కర్లేని పదార్థాన్ని కోసుకొని మనం తెచ్చుకొని కూర వండుకొని తింటున్నాం. అలాంటి మన శరీరాన్ని సత్వగుణంతో నింపి భగవద్ ధ్యానంతో నింపాల్సిన దాన్ని మీరు రజస్తమో గుణాలకి నిలయంగా తయారు చేసేసి, మద్యానికి మాంసానికి ఆహారానికి లోపల తయారు చేసేసి ఇష్టం వచ్చినట్టుగా చేసేసి ఇది శ్మశానం చేసేసుకొని ఇప్పుడు చెప్తారు, ఏమండి మేము హోమాలు చేయొచ్చా అండి, మేము కూడా హోమగుండంలో వేయొచ్చా అండి, మేము కూడా గర్భగుడిలోకి వెళ్ళొచ్చా అండి అని. నువ్వు ఏ ఆహారం తీసుకోకుండా ఉన్నావా? నువ్వు ఎలాంటి శాకాహారం తీసుకోకుండా ఉన్నావా హోమంలో వేయడానికి? ఆహారంలోనూ వ్యవహారంలోనూ మనకి ధర్మబద్ధంగా ఉన్నప్పుడే ధార్మికమైన కార్యక్రమాల్లో నువ్వు ప్రత్యక్షంగా పాల్గొంటావు. లేకపోతే అందుకనే మనం బ్రాహ్మణుల్ని పెట్టించుకొని ఎవరైతే శాకాహారంతో అనుష్ఠాన ధ్యాన తపస్సు ఉపాసనలతో జీవిస్తున్నారో వాళ్ళతోటి మనం హోమాలు చేయించుకుంటాం.
అందువల్ల నువ్వు కూడా ధర్మంగా బతుకు, ధర్మంగా ఉండు, జ్ఞానంతో ఉండు. ఈ శరీరం, మానవ శరీరం 84 లక్షల జీవరాశుల్లో చాలా ప్రాధాన్యత సంతరించుకున్న శరీరం. ఈ శరీరాన్ని పవిత్రంగా ఉంచు. ఆ పవిత్రతతోటే భగవద్ ధ్యానం చేస్తూ భగవత్ సన్నిధికి చేరితే ఈ శరీరం పోయిన తర్వాత ఆత్మ కూడా పవిత్రంగా భగవంతుడి దగ్గరికి వెళ్ళేసరికి భగవంతుడు చక్కగా ఆలింగనం చేసుకుంటాడు. అంతేగాని అనవసరమైనటువంటి ఆహారాలతోటి, అనవసరమైన వ్యవహారాలతోటి శరీరాన్ని అపవిత్రం చేసి మన జీవితాన్ని నాశనం చేసుకోవడం మంచిది కాదు అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను ఈ దివ్యజ్యోతి ఆస్ట్రాలజర్స్ ఛానల్ ద్వారా. జై శ్రీమన్నారాయణ.